రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న హెచ్చరికలతో అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వం అప్రమత్తం చేసింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలన్నింటికీ సెలవు ప్రకటించింది. రాష్ట్రంలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు తొమ్మిది మంది మరణించినట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు చెరువులు, కుంటలు, కాలువలకు గండ్లు పడ్డాయని సీఎస్ శాంతికుమారి వెల్లడించారు. నలభై ఐదు పునరావాస కేంద్రాలకు రెండు వేల ఐదు వందల మందిని తరలించినట్లు చెప్పారు. మంత్రులు, అధికారులతో సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని కోరారు.
భారీ వర్షాలు, వరదల పరిస్థితిని ప్రభుత్వం నిరంతరం సమీక్షిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లో మంత్రులు, అధికారులతో మాట్లాడి పరిస్థితి తెలుసుకుని ఆదేశాలు ఇస్తున్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలన్నింటికీ సెలవు ప్రకటించారు. సచివాలయంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్లు తెరిచారు. ఎనభై ఐదు చెరువులు, కుంటలు, కాలువలకు గండ్లు పడ్డాయని సీఎస్ శాంతికుమారి తెలిపారు. వివిధ జిల్లాల్లో నలభై ఐదు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి రెండు వేల ఐదు వందల మందిని తరలించినట్లు పేర్కొన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కలెక్టర్లు, ఎస్పీలు, రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులు ఇరవై నాలుగు గంటలు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సీఎం స్పష్టం చేశారు. ప్రభుత్వ విభాగాల సిబ్బందికి సెలవులు ఇవ్వొద్దని, ఇప్పటికే ఇచ్చిన వాటిని కూడా రద్దు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అత్యవసర విభాగాల అధికారులు క్షేత్రస్థాయి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తన కార్యాలయానికి పంపించాలని తెలిపారు. అత్యవసర పనులు ఉంటే తప్ప ప్రజలు బయటికి రావద్దని కోరారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన సీఎం ఎలాంటి అవసరమున్నా అధికారులకు ఫోన్ చేయాలని చెప్పారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్థానికంగా ఉంటూ సహాయక కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉంటూ సహాయ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని రేవంత్ రెడ్డి చెప్పారు. ఖమ్మం నుంచి సమీక్ష నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విద్యుత్ సరఫరాలో అంతరాయాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యుత్ అంతరాయాలు కలిగితే వీలైనంత త్వరగా పునరుద్ధరించాలని చెప్పారు. ఖమ్మంలో మున్నేరు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన భట్టి సహాయక చర్యలపై దిశానిర్దేశం చేశారు.
విధంగా పెద్ద ఎత్తున వర్షం పడుతున్నప్పటికి కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేయబట్టే ఈరోజు అన్ని చర్యలు తీసుకుని ముందు పోతున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. అవసరం అనుకుంటే రేపొద్దున కూడా వర్షం వచ్చే పరిస్థితి ఉంటే స్కూల్స్ అన్నిటి కూడా హాలిడే ఇవ్వమని చెప్పేసి ఆయా కలెక్టర్లకి ఎక్కడికక్కడ నిర్ణయాలు చేసినట్టుగా చెప్పాం. ఈవెన్ హైదరాబాద్ నగరంలో కూడా మీకు ఆ లేక్స్ లో అక్రమానికి గురైనటువంటి ప్రాంతాలని తొలగించే కార్యక్రమంలో ఉన్నటువంటి హైడ్రా కూడా కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం యంత్రాంగం మొత్తాన్ని గేరప్ చేసుకుని రెడీగా పెట్టుకోమని కూడా చెప్పడం జరిగింది. డిస్కమ్స్ సంబంధించినటువంటి వాళ్ళు, ట్రాన్స్కో సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఎక్కడికక్కడ వాటిని రెక్టిఫై చేసుకుంటూ ముందు పోతా ఉన్నారు. సాధ్యమైనంత వరకు వీటన్నిటిని కూడా అలర్ట్ చేసి పనిచేస్తాం.
చెరువు కట్టలు తెగిన చోట మరమ్మతులు తక్షణమే చేపట్టాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు.
ఏఈల నుండి సీఈల వరకు క్షేత్రస్థాయిలో ఉండాలని, రెవెన్యూ యంత్రాంగంతో సమన్వయం చేసుకోవాలన్నారు. ఆర్అండ్బి అధికారులతో ఆ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష నిర్వహించారు. పదకొండు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసినందున అధికారులతో పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి కోరారు. రెవెన్యూ పునరావాస శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం ఒంటి గంట వరకు తొమ్మిది మంది మరణించారని పొంగులేటి వెల్లడించారు.
జిల్లాల హెడ్ క్వార్టర్లో కూడా ఏర్పాటు చేశాం. ఇప్పటికే నాకు తెలిసి ఖమ్మం లాంటి ప్రాంతాల్లో థౌజండ్స్లో పునరావాస కేంద్రాలకు షిఫ్ట్ చేశాం. అదే రకంగా మహబూబాబాద్ ఏరియాలో చేశాం. హైదరాబాద్లో కూడా ఇంతకుముందు వీడియో కాన్ఫరెన్స్లో మున్సిపల్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, ఎంఐయుడి కమిషనర్ సెక్రటరీ గారు అందరూ చెప్పారు. అక్కడ ఆల్రెడీ కూడా మోర్ దాన్ త్రీ థౌజండ్ మెంబర్స్ని ఇప్పటికే పునరావాస కేంద్రాలకు షిఫ్ట్ చేయడం జరిగింది. అవసరం ఎక్కడుంటే అక్కడ నిధుల కోసం ఇబ్బంది పడకుండా చర్యలన్నీ కూడా చేపడతాం. అత్యవసర పనులు ఉంటే తప్ప, అది హెల్త్ అయితే తప్ప ఎవరు ఈ రాబోయే ముప్పై ఆరు గంటలు రోడ్ల మీదకి రావద్దని, అదే రకంగా అధికారులకి ఏ ఒక్క అధికారికి కూడా ఈ రాబోయే ముప్పై ఆరు గంటలు సెలవులు ఇవ్వకుండా వారందరూ ప్రజల కోసం పనిచేయాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రకంగానే వాళ్ళు పనిచేస్తారు.
పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, జలమండలి, హైడ్రా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించడంతో పాటు గ్రేటర్ హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు ప్లటూన్ల పోలీస్ రెస్క్యూ బృందాలు సిద్ధంగా ఉన్నాయని డీజీపీ జితేందర్ తెలిపారు.